నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనం నవగ్రహ ప్రార్థనా సమయంలో వాటికి ప్రీతికరమైన దుస్తులు వేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అంటే రోజు ఆ రకమైన దుస్తులు, ఒకళ్ళు లగ్నానికి మిత్రుడు అవ్వచ్చు, శత్రువు అవ్వచ్చు, కానీ ప్రత్యేకించి మనం ప్రార్థన చేసేటప్పుడు పర్టికులర్గా ఒక గ్రహానికి లేదా రోజువారీ దుస్తుల్లో కూడా ఆ వారానికి తగ్గట్టుగా మనం వేసుకోవచ్చు. సూర్యుని పూజా సమయంలో ఎరుపు, చంద్రుని పూజలో తెలుపు, గురుని పూజిస్తే పసుపు, శుక్రుని పూజించినా కూడా తెలుపు, అలాగే బుధుడిని పూజిస్తే గనక పచ్చ, కుజుడిని చూపించిన కుజుడిని అయితే ఎరుపు లేదా నారింజ రంగు కలర్ వస్త్రాలు, అలాగే కేతువుని మనం పూజిస్తున్నప్పుడు రకరకాల కలర్లు, మిక్స్డ్ కలర్లు ఎక్కువగా పూజించినట్టయితే ఆ రంగు వస్త్రాలు ధరించినట్టయితే మంచి జరుగుతుంది. అలాగే రాహుకి నలుపు, శనీశ్వరునికి బ్లూ కలర్ నీలిరంగు దుస్తుల్ని మనం ధరించినట్టయితే మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. నిత్యము కూడా మనం సోమవారం నుంచి శనివారం వరకు కూడా, కొంతమంది ఆదివారం వరకు కూడా ఇలా దుస్తులు వాడేవారు ఉన్నారు, ఆదివారం నుంచి శనివారం వరకు. కాబట్టి అలా అయినా సరే వేసుకోవచ్చు ఆ గ్రహానికి ప్రీతిపాత్రంగా. లేదు మనకి ఏ మహ ఏ మహర్దశ నడుస్తోందో దాన్నే మనం వస్త్రంగా వేసుకోవచ్చు. ఉదాహరణకి శుక్ర మహర్దశ నడుస్తోంది, తెల్లటి వస్త్రాలు ధరించవచ్చు. శని మహర్దశ నడుస్తోంది, కాస్త నీలి రంగు వస్త్రాలు ధరించినట్టయితే మంచి జరుగుతుంది.